అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి జనవరి -11 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం అండి. మన గురువు పేరు శివశక్తి రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. దూర ప్రాంతం వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చెప్తారు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. స్త్రీ పురుష గుప్త సమస్యలు తాంత్రిక విద్య ద్వారా ఖచ్చితంగా చేసి చూపిస్తారు. ఒక్కసారి మీకున్న సమస్యతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ఎప్పటి నుండో మీకున్న ఆర్థిక ఇబ్బందులు రేపటి రోజున మీకైతే అన్ని రకాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు ఏవీ లేకుండా తొలగిపోతాయి. అన్ని విధాలుగా ఆర్థిక లాభాలు అనేవి చేకూరబోతున్నాయి. అలాగే మీరు పెట్టుబడి పెట్టినటువంటి ఏదైనా పెట్టినటువంటి వ్యాపారంలో కూడా లాభాల వర్షం అనేది కురుస్తుంది. ఈ విధంగా రేపటి రోజున ఈ రాశివారి జీవితంలో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవన్నమాట. మీకు అంతా కూడా మంచి జరుగుతుందని, అంతా శుభమే జరుగుతుంది చెప్పుకోవచ్చు. గతంలో మీరు తీసుకున్న అప్పు ఎవరితో కూడా మీకు ఇవ్వకపోయినా వారు తిరిగి మీ దగ్గరకు వచ్చి అప్పును ఇవ్వలేని కారణంగా వారి మాటలన్నీ కూడా మీకు ముందు క్షమాపణ చెప్పుకొని తిరిగి అప్పును కూడా ఇచ్చేస్తారు. కానీ రాబోయేటువంటి సంవత్సరం మీకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండవండి. గ్రహస్థితి అనేది కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటాము. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అతి త్వరలోనే కనుమరుగైపోతాయన్నమాట. మీ యొక్క ఆర్థిక పురోగతిని చూసి మీ శత్రువు కూడా ఎప్పుడూ కూడా కుళ్ళుకుంటూ ఉంటారండి. ఆశ్చర్యపోతారు కూడా. ఇతడు ఇంకా కూర్చొని కూడా డబ్బు దగ్గరికి వచ్చేస్తుందని వారు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. కానీ మీ కష్టం మీకు తెలుస్తుంది. ఏ కష్టం చేస్తున్నారో, మీకు ఏ కష్టం చేయడం వల్ల డబ్బు అనేది ఆ లక్ష్మీ యొక్క అనుగ్రహం అనేది మీరు పొందుతున్నారనేది కూడా మీరు రేపటి రోజు తెలుసుకుంటారు. రేపటి రోజున మీకు ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షను పాటించడము మీరు చాలా అవసరము. అంటే ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళికను వేసుకొని దాని ప్రకారం కనుక మీరు నడుచుకున్నట్లయితే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు.
మీకు ఆదాయాన్ని పొదుపు చేసుకోగలుగుతారు కూడా. అలాగే రేపటి రోజున భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా రావని చెప్పుకోవచ్చు. ఇక మీకు రేపటి రోజున అన్ని రకాలు కూడా అనుకూలమైన రంగు వచ్చి ఎరుపండి. రేపటి రోజున ఆదివారం ఎరుపు రంగు వెనక సూర్యుని యొక్క అనుగ్రహం అనేది మీకు స్పష్టంగా అనుగ్రహం అనేది స్వామి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇంకా మీరు చేసినటువంటి పనిని పూర్తిగా ఎఫెక్ట్ పెట్టి చేయడం ద్వారా రేపటి రోజు మీరు సకాలంలో పనులను కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే పై అధికారులతో ప్రశంసలు కూడా పొందుతారు. పై అధికారుల యొక్క పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. అలాగే వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ముందు వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రేపటి రోజు మీరు చేస్తున్న వ్యాపారంలో లాభాల వర్షం అనేది కురుస్తుంది. అలాగే మీరు పెట్టినటువంటి పెట్టుబడి దానికంటే రెట్టింపు ఆదాయాన్ని కూడా రేపటి రోజు మీరు తప్పకుండా పొందుతారు. కానీ పెట్టుబడి పెట్టేటప్పుడు ఏ రంగంలో పెట్టుబడి పెడుతున్నామో 1-2 సార్లు ఆలోచించి మీరు పెట్టుబడులు పెట్టండి. అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వల్ల మీకు రేపటి రోజు కొంచెం తక్కువ మోతాదులో నష్టమైతే రావచ్చు అనమాట. లాభం కూడా తక్కువ మోతాదులో వస్తుంది. కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆ వ్యాపారం మీద మీకు ఖచ్చితంగా కూడా ఒక అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలండి. లేని పక్షంలో ఎవరైనా సరే మీ పెద్దవాళ్ళని కనుక్కొని దానికి తగ్గ సూచనలు తీసుకొని పాటించండి. ఇక ఆస్తుల విషయంలో మీకు శుభ ఫలితాలు అయితే పొందుతారు. మీరు గతంలో మీ ద్వారా మభ్య పొందినటువంటి వ్యక్తుల నుండి కొంత మేరకు ఆదాయం కూడా మీకు వస్తుంది. మీ పూర్వీకుల ఆస్తుల్లో కూడా మీకు కోర్టు కేసులు ఇరుకున్నట్లయితే అవన్నీ కూడా రేపటి రోజు తొలగిపోయి మీకు ఆర్థికపరమైనటువంటి లాభాలు తెచ్చిపెడతాయి. ముఖ్యంగా చూసినట్లు కనుక రేపటి రోజు మీరు ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల అనేది ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. రేపటి రోజు మీరు జీవిత భాగస్వామి యొక్క మీకు వారి యొక్క దర్శనం అనేది ఆస్తి ఏదైనా కానీ ఉంటే తప్పకుండా వస్తుంది. అవి ధన రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు. రాజకీయ పరంగా రేపటి రోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజు మీరు సంఘంలో గౌరవ మర్యాద లభించడంతో పాటుగా మీకంటే ఒక గుర్తింపు వస్తుంది. ప్రజలు మీ పట్ల సానుకూల వైఖరిని కూడా కలిగి ఉంటారు. కళాత్మక రంగంలో ఉన్న వారికి రేపటి రోజు వారికి తగినటువంటి ఫలితాలు లభించే రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా మీకు మీ టాలెంట్కి తగినటువంటి గుర్తింపు కూడా రేపటి రోజు మీకు లభిస్తుంది. ఇంతకాలం మీకు రాసి పెట్టినటువంటి అవకాశాలు రేపటి రోజు మీకు ఒకసారి వస్తాయి. మీ టాలెంట్ ఉపయోగించుకొని మీరు తారాస్థాయికి చేరుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా చేసుకోకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడము మంచిది. అలాగే రేపటి రోజు సంతానం కోసం ఏదైనా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా రేపటి రోజు అనుకున్నటువంటి ఫలితాలు మీరు చూడడం గమనిస్తారు. సకాలంలో సంతాన ప్రాప్తి కూడా కలగబోతుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీకు మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమామానాలు, ఆప్యాయతలు కూడా మరింత ఎక్కువగా పెరిగి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మీ చుట్టూ ఏర్పడుతుందన్నమాట. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. రేపటి రోజు మీకు విద్యా రకాలు అన్ని రకాలు కూడా మీరు చేసే ప్రయత్నం కూడా రేపటి రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఇది అత్యంత అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. కష్టే ఫలి అన్నట్లుగా మీకు రేపటి రోజున అన్ని రకాలు కూడా అనుకూలంగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజుగానే ఉంటుంది. మీరు పొందబోతున్నారు కూడా అధిక ఆదాయం చెప్పుకోవచ్చు. అలాగే మీరు కాంపిటీషన్స్లో విజయాన్ని తప్పకుండా పొందుతారు. రేపటి రోజున మీ వెనుక ఉన్నటువంటి ఒక శత్రువు, మీ వెనుక తిరిగినటువంటి ఒక శత్రువు వారి వయసు దాదాపు 35 సంవత్సరాల తర్వాత అంటే 35 నుంచి 48 లోపు ఉంటారండి.
ఆ వ్యక్తి మీరు చేసినటువంటి ప్రతి పనిని కూడా కొన్ని సంవత్సరాలుగా గమనిస్తూ ఉంటున్నారు. అంటే మీరు ఎప్పుడెప్పుడు ఇబ్బంది పడాలని, మీరు ఎప్పుడెప్పుడు నాశనం అవుతుంటే చూడాలని, మీ చుట్టూ ఒక గోతులు తవ్వడానికి రేపటి రోజు నా వ్యక్తి అన్ని రకాలు కూడా మీకు తగు జాగ్రత్తలు పాటించడం మాత్రం మంచిది. అలాగే మీకు గతంలో ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కావచ్చు, కొంత వ్యక్తి కావచ్చు, ఎవరైనా సరే రేపటి రోజు మిమ్మల్ని కొంచెం ఏదైనా గొడవ పడేలాగా అనిపిస్తే మీకు దూరంగా ఉండటం చాలా మంచిది. అలాగే రేపటి రోజున ఆ వ్యక్తిని మీరు ఎలా గుర్తిస్తారంటే, మీకు ఇంతకుముందు ఆ వ్యక్తితో గొడవలు పడి ఉండవచ్చు, లేదంటే అకస్మాత్తు ఒక కొత్త వ్యక్తితో గొడవ పడవచ్చు. రేపటి రోజు మీరు ఏంటంటే మధ్యాహ్నం తర్వాత నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఇక ఆ వ్యక్తి ఏంటంటే మీ వెనకాలే ఉండి మీకు స్నేహితుల్లాగా మీ వెనకాల నటిస్తూ గోతులు త్రవ్వుతూ మీ వెనక ఒక నటిస్తూ కూడా ఉంటాడనమాట. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే ముందు రాబోయే రోజుల్లో ఒక పెను ప్రమాదం అనేది వీరి ద్వారా పొంచి ఉంది. అంత పెద్ద ప్రమాదం ఊరికి గొడవలు పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ గొడవలు కూడా అనవసరంగా ఎందుకు పడాలని దూరంగా ఉండటం చాలా మంచిది. అందుకే రేపటి రోజు దూరంగా ఉండటం, కొంచెం మధ్యాహ్నం నుంచి దూరంగా ఉండటం చాలా మంచిది. మీ ఇంట్లో నుండి బయలుదేరిన క్షణం నుంచి మరలా ఆ పని పూర్తి తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా చాలా జాగ్రత్త వహించండి. ఇక దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా మీ ఇంట్లో మీ పూజ గదిలో ఉన్నటువంటి అక్షంతలను మీ వెంట పెట్టుకొని బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కానీ వెళ్ళడం ద్వారా ఆ ఉన్నటువంటి చిన్న చిన్న ప్రమాదాలు ఏమైనా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవటము, శనివారం నాడు సాయంత్రము 1 కేజీ నల్ల నువ్వులు కానీ 1 కేజీ నల్ల అంటే మిరియాలు కానీ ఏవో నల్ల వస్తువులు సరే బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. ఈరోజు మీరు చేయడం ద్వారా మీకు అన్ని రకాలు కూడా శనిదేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ స్వామిత మేరకు దాన ధర్మాలు చేయడం వల్ల మీకు ఏమైనా సరే దోషాలున్నా కూడా తొలగిపోతాయి. రేపటి రోజు ఖచ్చితంగా కూడా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దీపం వెలిగించడం వల్ల, అదేవిధంగా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సకల దోషాలు కూడా పూర్తి తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. శత్రు భయం కూడా నశించిపోతుంది. అదేవిధంగా గోమాతకు శనగలు తినిపించడము, మీరు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. మరిన్ని సత్ఫలితాలు కూడా మీరు పొందడం తప్పకుండా ఈ రాశి వారు చేయాల్సినటువంటి దేవతారాధన ఖచ్చితంగా కూడా ఈ రాశి వారికి వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన అండగా కూడా మేలు చేస్తుందండి. రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసిమాల స్వామివారికి సమర్పించండి. అలాగే వెంకటేశ్వర స్వామి వారి గుడిలో కనుక మీరు రావి చెట్టు ఉన్నట్లయితే కనుక రావి చెట్టు కింద ఓ దీపాన్ని వెలిగించండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. రేపటి రోజున బ్రాహ్మణుడు చెప్పాం కదండి, నల్ల నువ్వులు ఏమైనా సరే రేపటి శనివారం రోజు నల్ల నువ్వులు ఇస్తే మాత్రం మీకు అండగా కూడా అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున ఈ రాశి వారికి అండగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన మంచి రకంగా పనిచేస్తుందండి. రేపటి రోజున సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన వల్ల మీకు ఆర్థికంగా పురోగతి అయితే ఖచ్చితంగా లభిస్తుంది. మరి తెలుసునాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.